Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మీ టీలు టిఫిన్లు అయిపోయాయా? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో చెప్పేసేయండి, కామెంట్ చేయండి. మా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావ అనమాట. పెరుగు కాదు, పెరుగు ఎందుకంటే నాకు దీపుకు పడట్లేదు, అందుకే అవాయిడ్ చేస్తున్నాను. దీపుకు అస్సలు పడదు పెరుగు. అయితే ఈరోజు మాది రాగి జావ అనమాట. మీరు అందరూ ఏం చేస్తున్నారు? పూజలు చేసే వాళ్ళ అందరి పూజలు అయిపోయా? మా అవ్వవు. మా స్టోరీ ఇంతే. మా దీపు లేట్ లేస్తాడు, వాడితో పాటు నేను. వాడి వర్క్స్ అయితేనే కానీ నా వర్క్స్ అవ్వనమాట. ఓకే అండి, అందరికీ మీ బ్రేక్ఫాస్ట్లు అయితే కంపల్సరీ. ఇక్కడైతే రాగి జావ రెడీగా ఉంది. దీపు అయితే లేచాడు. దీపు, గుడ్ మార్నింగ్. అవు లేస్తూ లేస్తూనే గన్ను పట్టుకుంటాడండి. గన్ ఏది? గుడ్ మార్నింగ్.
కావాలి.
గట్టిగా.
కావాలి.
గట్టిగా.
కావాలి.
ఏం చేసావు? బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఈరోజు ట్యాబ్లెట్ లేదు కదా, డే బై డే. ఇంకేంటి మరి, జావ తాగేస్తావా? మా వాడు పొద్దున్న టిఫిన్, అది జావ అవనివ్వండి, టిఫిన్ ఏది చూపి, టిఫిన్ అవ్వనివ్వండి, తినేయడానికి ఎందుకు రెడీ అయిపోతాడో తెలుసా? టిఫిన్ అయిపోతే కనుక, అది జావ అవ్వనివ్వండి, ఇడ్లీ అవ్వనివ్వండి, టిఫిన్ అయిపోతే కనుక చాయ్ పెట్టిస్తానని వాడి ఆశ అనమాట. అది వాడి గోల. అది ఇదండి మా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న. బాయ్ బాయ్ అండి.